C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. కేంద్రం రైతు వ్యతిరేక విధానాలను వెంటనే ఉపసంహరించుకోవాలి. సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో తాండూరులో నిరసన కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి పశ్య పద్మ, మహిళా సమాఖ్య నాయకురాలు విజయలక్ష్మి పండిత్. కేంద్రం అమలు చేస్తున్న రైతు వ్యతిరేక విధానాలను వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఐ పార్టీ తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి పశ్య పద్మ, మహిళా సమాఖ్య నాయకురాలు విజయలక్ష్మి పండిత్ అన్నారు. సంయుక్త కిసాన్ మోర్చా పిలుపులో భాగంగా శుక్రవారం జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని రద్దు చేయాలని, పంటలకు మద్దతు ధరలు గ్యారంటీ చట్టం చేయాలని, రుణమాఫీ చట్టం తీసుకురావాలని, కౌలు రైతుల సమస్యలు పరిష్కరించాలని, కంది రైతులకు మద్దతు ధర మార్కెట్లో కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ పార్టీ తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి పశ్య పద్మ, మహిళా సమాఖ్య నాయకురాలు విజయలక్ష్మి పండితులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలోని ప్రధాని మోడీ తీసుకొచ్చిన జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానం వల్ల ప్రస్తుతం ఉన్న వ్యవసాయ మార్కెట్లన్నీ కుప్పకూలిపోతాయని అన్నారు. కోట్లకు పడిగెత్తిన కార్పొరేట్ కంపెనీలు, వారి ఏజెంట్లు రైతుల దగ్గర అతి తక్కువ ధరకు ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఈ విధానం తీసుకువచ్చిందని విమర్శించారు. కేంద్రం రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా మార్చి 13న హైదరాబాద్ ఇందిరా పార్కులో నిర్వహించిన ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు బుగ్గప్ప, విమలమ్మ, మంగమ్మ, లాలయ్య, వెంకటయ్య, లక్ష్మయ్య, సావిత్రి, మహబూబ్ అలీ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్, జిందాబాద్.
సమాఖ్య.
జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి మహిళా దినోత్సవం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మహిళా దినోత్సవం. పోరాడదాం మహిళల హక్కులు సాధించేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం మహిళలకు న్యాయం జరిగేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం మహిళలకు సమాన హక్కులు దొరికేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం మహిళలపై జరుగుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం మహిళలకు జరిగే అరాచకాలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
రద్దు చేయాలి జాతీయ మార్కెట్ విధానాన్ని. కల్పించాలి రైతులకు మద్దతు ధరను. కల్పించాలి రైతులకు మద్దతు ధరను. రద్దు చేయాలి జాతీయ మార్కెట్ విధానాన్ని. రద్దు చేయాలి జాతీయ మార్కెట్ విధానాన్ని.
జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని.
జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని ఖబర్దార్, ఖబర్దార్, మోడీ వ్యవసాయ మార్కెట్లు రద్దు చేస్తే సహించం. ఖబర్దార్, ఖబర్దార్ మోడీ అని చెప్పండి. ప్రస్తుతం ఉన్న వ్యవసాయ మార్కెట్లను రద్దు చేస్తే సహించం, సహించం. జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని, పంటల మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని, రుణమాఫీ చట్టాన్ని, విద్యుత్తును ప్రైవేటీకరించవద్దు, కరెంటును ప్రైవేటు వాళ్ళ పరం చెయ్యొద్దు, చెయ్యొద్దు, కరెంటును ప్రైవేటు పరం, పంటల బీమా పథకాన్ని అమలు చేయాలి, అమలు చేయాలి పంటల బీమా పథకాన్ని.
మహిళలు ఆ రోజు అందరూ కూడా, అన్ని ప్రపంచ దేశాల మహిళలందరూ కూడా నాయకత్వం వహించి ఒక 15,000 మంది మహిళలు ఒక పెద్ద ర్యాలీ నిర్వహించి మనకు 8 గంటల పనిదినం కావాలని చెప్పేసి, మనం బానిసలం కాదు, 24 గంటలు బానిసల్లాగా పనిచేయడానికి బానిసలు కాదని చెప్పేసి మహిళలు 8 గంటల పనిదినం కావాలని, ఓటు హక్కు కావాలని చెప్పేసి. ఎందుకంటే మహిళలను ఓటు హక్కు కిందికి అనుకోకుండ్రి, వీళ్ళు మహిళలకు ఓటు హక్కు లేదు, పురుషులకే ఓటు హక్కు ఉన్నది. అంతేకాకుండా సమాన పనికి సమాన వేతనం అనేది ఈరోజు చట్టం చెప్తుంటే, సమాన అవకాశాలు కావాలని చెప్పేసి ఆ రోజు మహిళలు పోరాటం చేసింది. అంటే మీరు ఏ పరిస్థితిలో మనం ఉన్నాం ఈ రోజు అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 1908 అంటే ఎన్ని సంవత్సరాల కింద మాట. మన కోసం వాళ్ళు పోరాటం చేసిండ్రు, మన కొరకు ర్యాలీ నిర్వహించారు, మన హక్కుల కోసం అడిగిండ్రు, మనం పనిచేసే మహిళల కోసం అడిగిండ్రు. ఈరోజు ఓటు హక్కు అనుభవిస్తున్నాం, మనల్ని తిప్పుకుంటున్నారు. పోనీ ఎలక్షన్లకు ఒక్కటే వాడుకుంటున్నారు, దానికోసమైనా మీటింగ్లకు వాడుకుంటారు. అటువంటి వాటికైనా ఇది చైతన్యం ఎక్కడి నుండి వచ్చింది? ఈ చైతన్యం ఎవరు తీసుకొని వచ్చిండ్రు? ఇది ఆలోచన చేయవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. అంతేకాకుండా ఈరోజు మహిళలపై ఎన్ని దాడులు, ఎన్ని దౌర్జన్యాలు, ఎన్ని అకృత్యాలు, ప్రతి చోట కూడా మహిళ సేఫ్ లేదంటే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎక్కడ కూడా మన పిల్లలే ఉన్నారు, బయటికి పోతున్నారంటే తిరిగి ఇంటికి టైంకి వస్తారో లేదో అని బిక్కు బిక్కుమంటుకుంటారు. ప్రతి తల్లి కూడా భయపడే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే బయటికి పోయింది పిల్ల, వస్తుందా కరెక్ట్ ఇంటికి చేరుకుంటుందా లేదా, మధ్యలో ఏమైనా ఇబ్బంది అవుతుందా? మన పిల్ల మంచిదే ఉంటుంది, మన పిల్ల తప్పు ఉండకపోవచ్చు, కానీ ఆమె మన ఇంటి వరకు చేరుకుంటుందా, మధ్యలో ఏమైనా ఇబ్బంది అవుతుందా, లేకపోతే ఇంకేదన్నా జరుగుతుందా అనే భయంతో ఈరోజు బతుకుతున్నామంటే, ఎంత ఉన్నతమైన భారతదేశం, ఎక్కడైతే స్త్రీ పూజించబడుతుంది, స్త్రీ దేవతతో సమానం అని చెప్పేసిన దేశం లోపల ఇటువంటి అకృత్యాలు జరుగుతున్నాయంటే, చదువుకున్న అమ్మాయిల మీద, చదువుకోని అమ్మాయిల మీద, ప్రతి ఒక్కరి మీద, ఎక్కడైనా ఊర్లల్లో ముసలోళ్ళు, చిన్న పిల్లలు, నాలుగు, కొంతమంది చెప్తారు సమాజంలో బుద్ధిమంతులు, ఆడోళ్ళు ఇటువంటి బట్టలు వేసుకుంటేనే వాళ్ళకి అట్లా చేస్తారని చెప్పేసి. బుద్ధి లేని మూర్ఖులు, 4 నెలల పిల్లకు ఏముంటుంది? వాళ్ళకి బట్టలు వేసుకునే అవగాహన ఏముంటుంది? 5 సంవత్సరాల పిల్ల పాపం ఏం వేసుకోవాలి అంటే, అటువంటి అమ్మాయిలనే వదలని మూర్ఖులు, దిగజారిన వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, మానసికంగా వికృత మానసిక పరిస్థితులు ఉన్నవాళ్ళు, అటువంటి వాళ్ళు ఉన్న సమాజం లోపల నువ్వు వేరోళ్ళు అట్లా బట్టలు వేసుకున్నారు, ఇట్లా బట్టలు వేసుకున్నారు, ఇది స్వేచ్ఛ, ఇది భారతదేశం లోపల, ఇది మన ప్రజాస్వామ్య దేశం. దీని లోపల ప్రతి ఒక్కరికి కూడా ఏమి తిండి తినాలంటే, ఏ ఏ ధర్మాన్ని పాటించాలంటే, ఏ బట్టలు కట్టుకోవాలంటే, ఎట్లా ఉండాలంటే అందరికి కూడా హక్కు ఉన్నది. దీంట్లో ఎవరెవరిని చేయడానికి లేదు, ఎవరెవరి మీద ఒత్తిడి చేయడానికి, నిర్ధారించడానికి లేదు. కాబట్టి ఇది అందరు కూడా గమనించాలి. ఎందుకు బయటి దేశాల లోపల మహిళలు లేరా? వాళ్ళు పని చేస్తలేరా? లేకపోతే వాళ్ళు ఏం వేసుకొని ప్యాంట్ షర్ట్లు వేసుకుంటలేరా? వాళ్ళు పనులకు పోతలేరా? మరి వాళ్ళు మంచిగా ఉన్నారే? మన దేశంలో జరుగుతున్న మహిళల మీద దాడులు జరుగుతున్నంత విపరీతమైన దాడులు ఏవైతే మన దేశంలో జరుగుతున్నాయి, వేరే దేశాల్లో ఎందుకు జరుగుతలే? కారణం ఇదంతా కూడా మనమందరం కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మన దగ్గర అమ్మాయిలను ఒక విధంగా, అబ్బాయిలను ఒక విధంగా పెంచకుండా ప్రతి ఇంట్లో కూడా అమ్మాయికి అబ్బాయికి సమానంగా చూడాలి. వాళ్లకు వీళ్ళకు పని చెప్తే వాళ్ళకు అబ్బాయిలకు కూడా ఖచ్చితంగా పని నేర్పాలి. అయితేనే వాళ్ళు కూడా వీళ్ళను, మహిళలను సమానం. మనమే ఇండ్లల్లో ఫరక్ చేస్తున్నాం.
అభివృద్ధికి విధానాలు రూపొందించేటటువంటి భావాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలకే మేము ఓటేయటానికి మాకు ఓటు హక్కు కావాలి అని ఈ మూడు డిమాండ్ల మీద అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించాలి అని చెప్పి ఆనాడు క్లారా జెట్కిన్ పిలుపివ్వటం, ఆమె జర్మనీ దేశస్థురాలు, ఆమె పిలుపునివ్వటం, ఆ తరువాత ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మహిళల చదువు, మహిళల ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, వాళ్ళ ఆరోగ్య స్థితిగతులు, అట్లాగే ఓటు హక్కు ఈ మధ్య కాలం వరకు కూడా ప్రపంచ దేశాలన్నింటిలో ఓటు హక్కు మహిళలు పొందగలిగారు. గతంలో అందరికీ, మహిళలందరికీ ఓటు లేదు.
పోరాటం ప్రారంభించిన నాడు, ఈనాడు అందరికీ ప్రపంచ దేశాలలో మహిళలకు ఓటు హక్కు వచ్చింది. కానీ విద్యకు సంబంధించి, వాళ్ళ ఆరోగ్యాలకు సంబంధించి పని దొరకక చాలా దారుణమైనటువంటి ఆర్థిక స్థితిగతులలో, అప్పుల విషవలయంలో బిడ్డలను చదివించుకోవటానికి కూడా అవకాశం లేకుండా, అమ్మ ఆకలి అంటే బిడ్డ ఆకలి తీర్చేటటువంటి ఆర్థిక స్తోమత నిరుపేద మహిళలకు లేకపోవటం కూడా 81 కోట్ల మందికి రేషన్ షాపుల ద్వారా మనిషికి 6 కిలోలు ఇవ్వగలుగుతున్నారు, ఇస్తున్నారు అంటే ఎంత అత్యంత పేదరికము, దారిద్ర్యము నేటికీ కూడా కొనసాగుతుందో మనం అర్థం చేసుకోవాలా. మన దేశంలోనే కాదు, ఇతర దేశాలలో కూడా నిరుపేద ప్రజలు అసలు జీవించే హక్కును కోల్పోతున్నటువంటి పరిస్థితి నేడు కొనసాగుతూ ఉంది. అందుకే భారత జాతీయ మహిళా సమాఖ్య మనము దాతృత్వం మాత్రమే కాదు, మనం వ్యక్తం చేయాల్సింది, కొనసాగించాల్సింది మన ఆత్మ గౌరవం ఏంటి, పురుషులతో పాటు సమాన హక్కులు, అవకాశాలు, అధికారాలు అన్ని రంగాలలో రావాలి అంటే ఏ రకమైన ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకోవటానికి మనందరము గుమికూడాలో, పోరాడాలో ఆలోచించమని చెప్పి దేశ మహిళా లోకానికి భారత జాతీయ మహిళా సమాఖ్య పిలుపునివ్వటం జరిగింది. ఇక్కడ కూడా మన రాష్ట్రంలో భారత జాతీయ మహిళా సమాఖ్య తెలంగాణ శాఖ ఆధ్వర్యంలో అన్ని జిల్లాలలో మహిళల సమావేశాలు నిర్వహించుకుంటూ మహిళలను చైతన్యవంతం చేయటానికి, పోరాడితేనే మన హక్కులు మనం సాధించుకోగలుగుతాం, పోరాడితేనే మన కష్టానికి ఫలితం దక్కుద్ది, మనం కడుపు నిండా తినటానికి వీలుంటుంది తప్ప అయ్యా నీ బాంచను నీ కాళ్ళు మొక్కుతా అంటే మన పరిస్థితి ఆర్థిక పరిస్థితులలో మార్పు రాదు అన్న నగ్న సత్యాన్ని కూడా ఈ మహిళా లోకం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు 1995వ సంవత్సరంలో బీజింగ్ ప్రపంచ 4వ మహిళా మహాసభ జరిగింది. ఆ మహాసభకు నేను, చంద్ర రాజకుమారి గారు మన రాష్ట్రం నుంచి హాజరయ్యాం ఆనాడు. ఆ మహాసభ చేసిన నిర్ణయాలే అన్ని దేశాల ప్రభుత్వాలు విధిగా అమలు చేసి తీరాలి అని ప్రపంచ మహిళా లోకం అన్ని దేశాల ప్రభుత్వాల మీద పెట్టిన ఒత్తిడి.